Ram Charan ప్రస్తుతం game changer సినిమా షూటింగ్ ను పూర్తి చేశారు. ఇక తన పూర్తి ఫోకస్ అంతా కూడా Buchi Babu సినిమా మీద పెట్టేలా కనిపిస్తున్నారు. ఈ క్రమంలోనే రామ్ చరణ్ లండన్ కు వెళ్లాడని, అక్కడ ఎంఎంఐ మీద ట్రైనింగ్ తీసుకుంటున్నట్లుగా తెలుస్తోంది. అయితే ఈ విషయం రైమ్ ఇన్స్టా ఖాతాలో ఫాలో అయ్యే వారికి అర్థమైపోతుంది. రామ్ చరణ్ ఫైట్ రైమ్ ఇప్పుడు లండన్లో ఉంది. అయితే ఆ రైమ్తో అక్కడ ఎంఎంఏ ట్రైనింగ్ తీసుకుంటున్నారంటూ కనిపిస్తున్న వీడియోలు వైరల్ అవుతున్నాయి. అంటే రామ్ చరణ్ లండన్కి కేవలం వెకేషన్ కోసమే వెళ్ళినట్టుగా కనిపించడం లేదు. Buchi Babu ప్రాజెక్ట్ కోసం ట్రైనింగ్ తీసుకోవడానికి వెళ్ళాడా అనే చర్చలు కూడా మొదలయ్యాయి. Buchi Babu రాసిన స్క్రిప్ట్ స్పోర్ట్స్ జానర్ అని ముందు నుంచి వస్తున్న లీక్ గురించి అందరికీ తెలిసిందే. ఎన్టీఆర్ కోసం రాసిన కబడ్డీ నేపథ్యంలోని కథనే రామ్ చరణ్ కు వినిపించాడని అంతా అంటున్నారు. కానీ అది వేరే కదా, ఇది వేరే కదా అని Buchi Babu క్లారిటీ ఇచ్చారు. ఇక Buchi Babu అయితే ఇప్పుడు రెహమాన్ తో సిట్టింగ్స్ వేశాడు. రెహమాన్ అయితే ఆల్రెడీ 3 పాటలను పూర్తి చేశాడన్న సంగతి తెలిసిందే. సినిమా ప్రారంభం అయ్యే రోజు ఈ విషయాన్ని చెప్పేశాడు. చూస్తుంటే సినిమా సెట్స్ మీదకి వెళ్లే టైంకే పాటలన్నీ కంప్లీట్ అయ్యేలా కనిపిస్తోంది. రామ్ చరణ్ రాక కోసమే Buchi Babu వెయిట్ చేస్తున్నట్టుగా కనిపిస్తోంది. రామ్ చరణ్ నిజంగానే ఎంఎంఏ ట్రైనింగ్ కోసం లండన్ వెళ్లి ఉంటే ఇంకో నెల పాటైనా టైం పట్టేలా ఉంది. ఆగస్టు చివర్లో కానీ సెప్టెంబర్ ప్రారంభంలో కానీ ఈ ట్రైనింగ్ ను పూర్తి చేసుకుని సెట్స్ మీదకు వచ్చేలా ఉన్నాడు. ఇప్పటికే Buchi Babu తన కాస్టింగ్ ను సిద్ధం చేసి పెట్టుకున్నాడు. ఈ మూవీలో కన్నడ శివన్న అద్భుతమైన పాత్రను పోషించబోతున్న సంగతి తెలిసిందే. అయితే ఈ మూవీ కథ, క్యారెక్టరైజేషన్ గురించి చెబుతూ శివన్న ఆశ్చర్యపోయిన విజువల్స్ నెట్టింట్లో బాగానే వైరల్ అవుతున్నాయి.